Hi friends, Talkies Adda ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో వీకెండ్ జరగడం జరిగింది. ఈ వీకెండ్లో హోస్ట్ నాగార్జున గారు ఆ టీంతో ఏ విధంగా మాట్లాడారు అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే, ముఖ్యంగా ముందు సంజనా గల్రాని గారితో ఆయన మాట్లాడడం జరిగింది. ఏ విధంగా మాట్లాడారు ఏంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఏ విధంగా ఈ కెప్టెన్ ఎలా ఉంది, ఈ కెప్టెన్సిటీ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, టీంలో కెప్టెన్కి ఏ విధంగా అందరూ సహకరిస్తున్నారా లేదా, ఇకపోతే మీ మాటలు కెప్టెన్గా హౌస్లో ఉన్నవారు అంగీకరిస్తున్నారా లేదా అనేది ఒకసారి ఆయన డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్లోరా సైనికి మీరు కాఫీ ఇవ్వద్దు అని చెప్పేసి ఏమన్నా ఆదేశాలు ఇవ్వడం జరిగిందా అని చెప్పి కూడా ఆమెతో అడగడం జరిగింది. అందుకు ఆమె నేను ఎవరికి చెప్పలేదు అని ఆమె చెప్పడం, ఆ టీంలో ఉన్న వారందరినీ కూడా హోస్ట్ నాగార్జున గారు అడగడం, ఆ ఈయన అడిగిన విధానం బట్టి హోస్ట్ నాగార్జున గారు అడిగిన టీం సభ్యులందరినీ అడగడంతో ఆ టీంలోని ప్రతి ఒక్కరు కూడా ఈమె చెప్పింది అని అందరూ కూడా చేతులు ఎత్తడం జరిగింది. చివరికి ఆమె ఫ్లోరా సైనికి సారీ చెప్పడం జరిగింది. ఫ్లోరా సైని కూడా చిన్న తప్పిదాలు జరగడం జరిగింది. దానికి కూడా ఆమె ఈ కెప్టెన్ సంజనా గల్రానికి కూడా సారీ చెప్పడంతో వారిద్దరూ మధ్య ఇబ్బందులు ఏం లేకుండా కలిసి వారి యొక్క మైనస్ పాయింట్లని నివృత్తి చేసుకునేసి కలిశారనే మనం మాట్లాడుకోవచ్చు. ఇకపోతే ఓనర్స్ అంటే తనూజ వంట మాస్టర్గా చేస్తున్నారు. ఈ తనూజ పైన కొంతమంది ఓనర్స్ కంప్లైంట్ చేయడం, ఆర్గ్యుమెంట్ చేయడం మనం చూసాం. దాన్ని బట్టి ఒకసారి హోస్ట్ నాగార్జున గారు కూడా అసలు పొటాటో ఫ్రై ఎవరు చేయమన్నారు, ఎవరు చేశారు ఏందనేది ఓవరాల్గా చూసినట్లయితే ఓనర్సే వారు తప్పు చేసి ఆ తప్పిదాన్ని తనూజ మీద నెట్టడం, ఇది క్లియర్ కట్గా ఆయన వీడియో రూపంలో చూపించడం అనేది మనమందరం చూడడం జరిగింది. చివరికి వారందరూ కూడా ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయడంతో ఆ ఆ పాయింట్ అంతటితో క్లియర్ అవడం జరిగింది. ఇకపోతే రీతు చౌదరి రీతు చౌదరి గేమ్లో తనూజకి రీతు చౌదరికి ఆ గేమ్ టాస్క్ జరుగుతున్న టైంలో రీతు చౌదరి తనూజ వెళ్తున్న క్రమంలో ఆమె యొక్క కాలు రీతు చౌదరికి తగలడంతో తలకి చిన్న గాయం అవడం, ఆ గాయం వలన వాళ్ళిద్దరి మధ్య క్రాషెస్ కావడం, నామినే నామినేషన్లో రీతు చౌదరి తనూజను నామినేట్ చేయడం అనేది జరగడం జరిగింది. దాని గురించి హోస్ట్ నాగార్జున గారు ఇద్దరికి మాట్లాడి ఇద్దరికి చెప్పడంతో వారిద్దరూ ఆ సమస్య నుండి బయటకు వచ్చి ఇద్దరు సారీలు చెప్పుకునేసి హగ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇకపోతే హరిత హరీష్ ఇమ్మాన్యుయల్, ఈ హరిత హరీష్ ఇమ్మాన్యుయల్ మధ్య ఒక సందర్భంలో ఆ ఇమ్మాన్యుయల్ సరదాగా గుండంకులు అని చెప్పి సంభాషించడం జరిగింది. ఈ గుండు అంకుల్ అని సంభాషించడంతో దానికి హరిత హరీష్ తీవ్రంగా రియాక్ట్ అవ్వడం, అతను చెప్పిన సారీ చెప్పినా కూడా అతను యాక్సెప్ట్ చేయకుండా అదే విధంగా మాట్లాడడం అనేది కొంచెం ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ని హోస్ట్ నాగార్జున గారు కొంచెంసేపు స్టార్టింగ్లో కొంచెంసేపు టెన్షన్ పెట్టడం జరిగింది. అసలు అనొచ్చా, అంత మాట ఎందుకు అన్నావు అని చెప్పేసి కొంచెంసేపు టెన్షన్ పెట్టడం జరిగింది. ఆ క్రమేపీ కొంచెంసేపు డిస్కషన్ జరిగిన తర్వాత ఆ గుండంకుల్ అనేది నువ్వు సరదాగా అన్నావే కానీ అక్కడున్న టీంలో ఉన్నటువంటి వారందరిని కూడా అడగడం జరిగింది. అతను వాంటెడ్గా అన్నాడా, సీరియస్గా అన్నాడా, లేక జోక్గా అన్నాడా అనేది అందరిని అడగడంతో అందరూ కూడా ఇది మాకు జోక్గానే అనిపించింది అని చెప్పేసి అందరూ చేతులు ఎత్తడం జరిగింది. అలా జరగడంతో ఇమాన్యుయల్ని నువ్వు బయట ఉండే ప్రేక్షకులు కూడా మిమ్మల్ని తప్పుగా అన్నారని చెప్పి ఎవరు అనుకోవడం లేదు కాబట్టి మీరు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి హోస్ట్ నాగార్జున గారు చెప్పడంతో ఆనంద బాష్పాలనొచ్చు, లేదు అంటే అతను కన్నీటి పర్యంతంతో అతను కన్నీటి ఏడవడం జరిగింది. ఎందుకంటే అతను ముందు టెన్షన్ తీసేసుకున్నాడు, ఓకే ఇది మనం సరదాగా అన్నా కూడా అది ఇబ్బందిగా ఉంటుందా ఏంది అని చెప్పేసి ఇది అవడంతో దానికి నాగార్జున గారు మీరు అన్నది ఏం ఇబ్బంది లేదు, ఇదే విధంగా హౌస్లో ఉన్నటువంటి టీం మెంబర్స్ని ఇటు ప్రేక్షకుల్ని అదే విధంగానే నవ్విస్తూ ఉండాలని చెప్పేసి, అదేవిధంగా లిమిట్స్ కూడా కొంచెం క్రాస్ చేయకుండా లిమిట్స్ వరకే ఆ జోక్స్ని హాస్యాస్పదాన్ని జరిపించాలని చెప్పేసి నాగార్జున గారు ఇమ్మాన్యుయల్కి తెలియజేయడం జరిగింది. లిమిట్స్ వరకే జోక్స్ వేయాలని చెప్పేసి హోస్ట్ నాగార్జున గారు ఇమ్మాన్యుయల్కి తెలియజేయడం జరిగింది. ఎవరికి కూడా ప్రేక్షకులకి అటు కంటెస్టెంట్స్కి ప్లస్ ఓనర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమం జోక్స్ అనేది జరగాలని చెప్పేసి ఇమ్మాన్యుయల్కి తెలియజేయడం జరిగింది. కాకపోతే హరిత హరీష్ హరిత హరీష్ ఇమ్మాన్యుయల్ అన్న మాటకైతే సీరియస్గా తీసుకోవడం జరిగింది. అదే తన వద్ద అయితే సీరియస్గా ఉండదు, ఎదుటి వ్యక్తి అయితే ఈ కౌంటర్ ఉంటుందా అనే వర్షంలో జరగడం జరిగింది. దాన్ని కూడా నాగార్జున గారు కూడా క్లియర్గా చూపించడం కూడా జరిగింది. మీరు ఒకరి మీద అయితే మాట్లాడచ్చు కానీ వేరే వాళ్ళు మీ మీద మాట్లాడితే అది మీరు తీసుకోలేరా అనే వర్షంలో వారు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నట్లయితే అటు హరిత హరీషు ఇటు చాలాసేపు నాగార్జున గారితో ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. కానీ హోస్ట్ నాగార్జున గారు చాలాసేపు నేను తప్పుల్ని సరిచేస్తున్నానే తప్ప ఎవరిని కూడా నేను ఇబ్బంది పెట్టడం లేదు, మీ తప్పుల్ని మీరు సరి చేసుకోండి, ఇక మీదట అలాంటి తప్పులను రిపీట్ కాకుండా చూసుకోండి, అందుకని ఈ తేడా నేను చూపించి మాట్లాడడం జరుగుతుంది అని హోస్ట్ నాగార్జున గారు హరిత హరీష్కు తెలియజేయడం జరిగింది. ఆయన కూడా చాలాసేపటికి ఆ విధంగానే మాట్లాడడం జరిగింది. చివరికి యాక్సెప్ట్ చేసి కూర్చున్నారు. ఇకపోతే సంచాలక్ ఒక టాస్క్లో సంచాలకగా మర్యాద మహేష్ సంచాలకగా ఉండడం జరిగింది. బిగ్ బాస్ నియమించడం జరిగింది. ఈ సంచాలకగా మర్యాద మహేష్ ఇమ్మాన్యుయేల్ పట్ల కొంచెం ఇబ్బందిగానే సంచాలకగా నిర్ణయాలు తీసుకోవడం, దాన్ని నాగార్జున గారు కూడా అడగడం జరిగింది. దానికి అది నాకు తర్వాత అర్థమైంది. దానికి నేను చాలా సారీ చెప్పుకుంటున్నా అని చెప్పేసి ఇమ్మాన్యుయేల్కి సారీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఏ పని అంటే వాళ్ళు ఏ టాస్క్లో ఉన్నా వాళ్ళ రూల్స్ని ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కూడా అందరికీ ఒకే విధంగా రూల్స్ ఉండే విధంగా సంచాలకులు ఉండాలని చెప్పేసి హోస్ట్ నాగార్జున గారు వారందరికీ కూడా తెలియజేయడం జరిగింది. పోయినట్లయితే నామినేషన్ లిస్ట్లో ఇప్పటి వరకు రాము, పవన్, సుమన్, రీతు, ఇమాన్యుయేలు, ఫ్లోరా సైని, షష్ఠి, తనూజ, సంజన వీరందరూ కూడా నామినేషన్ లిస్ట్లో ఉన్నారు. వీరిలో చాలామంది కూడా టోటల్గా ఒక్క తనూజ తప్ప మిగిలిన అందరూ కూడా అన్సేఫ్లో ఉన్నారు. కాబట్టి మిగిలిన వారు కూడా ఈ నామినేటెడ్ లిస్ట్లో ఇంకా అట్లానే ఉన్నారు. ఒక్క తనూజ మాత్రం సేఫ్ లిస్ట్లోకి వెళ్ళడం జరిగింది. ఇక పోయినట్లయితే టెండెన్స్ టెండెన్స్ మధ్య రెండు టీములుగా, టెండెన్స్ అంటే సెలబ్రిటీస్ మధ్య రెండు టీములుగా డివైడ్ చేయడం జరిగింది. వారిలో ఒకరు ఒకరు మిగులుతారు కాబట్టి ఒకరిని సంచాలకుగా చేయడం జరిగింది. వారి మధ్య ఒక టాస్క్ ఉండబోతుంది. వారిలో గెలిచిన వారు సింగిల్ మెంబరు, ఓనర్స్లో ఒక లిస్ట్లో ఓనర్స్లో ఒకరు యాడ్ అవ్వడం జరుగుతుందని చెప్పేసి నాగార్జున గారు తెలియజేయడంతో వారు రెండు గ్రూపులుగా డివైడ్ అవ్వడం జరిగింది. ఇలా జరుగుతుంది. మిగిలిన ఎపిసోడు ఈరోజు సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం మిగతా ఎపిసోడ్ విడుదల కాబోతుంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ ఎపిసోడ్లో ఈ వీకెండ్లో నాగార్జున గారు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాయింట్ రైజ్ చేసి వారి తప్పులను సరిచేస్తూ ఉన్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా వారి తప్పులను సరిచేసుకొని మిగతా రోజుల్లో అలాంటి తప్పులు రిపీట్ కాకుండా తోటి మెంబర్స్తో హ్యాపీగా ఉండాలని, ఎవరి మీద కక్షలు ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పాయింట్లు చెప్పడం జరిగిందని చెప్పేసి అతను తెలియజేయడం అనేది సంతోషమైన విషయమే. ఇక సంతోషమైన విషయమే. లేకపోతే ఈ సమాచారము, ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే టాకా టాకీస్ అడ్డా ఛానల్ను ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే టాకీస్ అడ్డా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఈ వీకెండ్లో జరిగినటువంటి ఈ నాగార్జున గారి హోస్ట్ నాగార్జున గారు రివ్యూలో ఎలా ఉంది, ఏంటి, ఎవరి మీద ఎలా ఎలా మాట్లాడారు, ఆయనకి ఎవరు ఏ విధంగా రిప్లై ఇచ్చారు అనేది మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే టెక్స్ట్ కామెంట్ టెక్స్ట్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ కోసం మేము ముందు ఉంటాం. Thank you.